హాయ్ అండి, ఈరోజు వీడియోలో బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజు కట్ చేసేటప్పుడు ఏ పద్ధతి పాటిస్తాను నేను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. మామూలుగా ఆది బ్లౌజ్ తీసుకుంటే మాత్రం డీప్ నెక్ బ్లౌజ్ అయితే ఆర్మ్ లూజు, మామూలు నెక్ అయితే నెక్ కింద నుంచి, అదే హై నెక్ అయితే అంటే హై నెక్ అంటే బాగా కాదు, కొంచెం పైకి ఉంటే మాత్రం చంక కింద నుంచి చూసుకుంటాను కదా. ఇది వచ్చేసి బాడీ మెజర్మెంట్ తోటి నెక్ పైకున్న బ్లౌజ్ కటింగ్ అనమాట. సో లైనింగ్ని అయితే తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసేసుకున్నానండి. 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అన్నీ కూడా ఆపోజిట్లో ఉండాలన్నమాట. ఏ మెథడ్ అయినా సరే, ఎలాంటి బ్లౌజ్ అయినా సరే ఫస్ట్ నేను హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటాను. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. మనకి సన్నగా బార్డర్ వచ్చింది, తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకంతకుమించి ఎక్కువ అవసరం లేదు. ఇలాగా తర్వాత ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ 4 ఫోల్డింగ్ చేసేసుకుని ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేసుకోండి. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇది హైట్ ఎంత ఉందంటే హ్యాండ్ హైట్ నాకు 7 ఇంచుల వరకు 6.5 తీసుకుంటున్నాను. చూడండి, మీడియము హైట్ అనమాట, మరీ ఓవర్ కాదు, అంటే బార్డర్ లేదు కాబట్టి నేను 6.5 తీసుకుంటున్నాను, పెద్ద బార్డర్ లేదు. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, 6.5 ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు స్ట్రైట్గా మార్కింగ్ వేశాను. ఆది బాడీ నుంచి ఆది తీసుకునేటప్పుడు ఆర్మ్ లూజ్ అనేది మనకి సగం వస్తే 7.25 వచ్చింది, సగానికి చూసుకుంటే 7.25 వచ్చింది. సో 7వ నెంబర్ కాబట్టి మనం 3 ఇంచులకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి ఇలా క్రాస్గా 7.25కి మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా క్రాస్గా ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు ఇలాగ ఒక డబ్బా షేపు రెడీ అయిపోయింది కదా, స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. ఆర్మ్ లూజు సగానికి ఫోల్డ్ చేసుకు ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ లైన్ వేసుకోండి. ఈ కార్నర్ దగ్గర నుంచి, ఈ కార్నర్ ఇలా క్రాస్కి వచ్చింది కదా, ఈ కార్నర్ దగ్గర నుంచి మనం 1.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి 7వ నెంబర్తో అయితే. షోల్డర్ దగ్గర ఏ సైజుకైనా 1 ఇంచ్ తీసుకుంటే సరిపోతుందండి. సో ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వచ్చింది కదా, మనకి స్టాండింగ్ లైన్లో వేసాము, అదేవిధంగా ఇక్కడ కూడా వేసాము. ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి సరిపోతుంది. అదేవిధంగా చంక దగ్గర 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతేనండి, కరెక్ట్గా సెట్ అయిపోతుంది. మీరు కావాలనుకుంటే హ్యాండ్ తోటి ఇలా కరువు తీసేసుకోవచ్చు, లేదంటే కరువు స్కేల్ కూడా వాడేసుకోవచ్చు, ఏదైనా పర్లేదు, ముడత మాత్రం రాదు. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. నేను ఆది బ్లౌజ్ తీసుకుంటే చంక రౌండ్తోని, లేదంటే నెక్కని బట్టి చెప్పాను కదా అలా ఉంటుంది. కానీ నేను బాడీ మెజర్మెంట్ తీసుకుంటే ఏ సైజు బ్లౌజ్ అయినా సరే డీప్ నెక్ అంటే చెస్ట్ డీప్ నెక్ అయినా హై నెక్ అయినా ఏదైనా సరే చెస్ట్ ప్రకారం వెళ్తానమాట. ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్ళను. అది ఏ నెక్ అయినా సరే, డీప్ అయినా నార్మల్ అయినా ఏదైనా సరే నేను చెస్ట్ ప్రకారం వెళ్తానమాట. సో అయిపోయిందండి, లోతు కూడా తీసేసుకున్నాం. ఇలా నీట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇక్కడ మనకు కొద్దిగా తక్కువ వస్తుంది సైడ్కి, కాబట్టి మన క్లాత్ ఉంది కాబట్టి కొంచెం కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇది అయిపోయిందండి.
ఇప్పుడు వచ్చేసి మనకి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోండి. బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నామండి. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఫోల్డింగ్ మన వైపుకు ఉంది, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి హైట్ అనేది నేను 13 ఇంచులు తీసుకుంటున్నాను. కింద ఖర్చులు అన్నీ పోగా రెడీ అయిన తర్వాత 13 ఇంచులు రావాలి. 13 ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. లైన్ వేసుకున్న తర్వాత నెక్ డీప్ వచ్చేసి 8 ఇంచులు, కరెక్ట్గా 8 ఇంచులకి మార్కింగ్ వేసుకుంటున్నాను. అంటే ఇది డీప్ నెక్ కాదు, అలా అని చెప్పేసి పైకి కూడా నెక్ కాదు, నార్మల్ నెక్. 8 ఇంచులకు మార్కింగ్ వేసుకుని చెస్ట్ లూజు నేను తీసుకున్న 34 సైజుకి నాలుగో భాగం వచ్చేసి 8.5, 8.5. తర్వాత వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. చెస్ట్ లూజే మార్కింగ్ వేసుకుంటానండి నేను. ఆర్మ్ లూజు మళ్ళీ నెక్ కింద అవేమి కూడా దీనికి పనికి రావన్నమాట మనకి బాడీ కొలతలతో కట్ చేసినప్పుడు. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి 2 ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. మొత్తానికి ఫుల్ షోల్డర్ 5 కన్నా ఎక్కువ దాటకుండా చూసుకుంటున్నానండి. అంటే మనకి నెక్కి ఎంత కావాలో అంత తీసేసుకుని మిగతాదంతా షోల్డర్కి వదిలేసాను అనమాట. అంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు తీసుకున్నాను. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. కింద 3 ఇంచులు తీసుకోండి నెక్ రౌండ్ కోసం. రౌండ్ బాగా రావాలి, ఎందుకంటే డీప్ నెక్ కాదు కాబట్టి కొంచెం రౌండ్ అనేది నెక్ బాగా వస్తే బాగుంటుంది. కర్వ్ స్కేల్ తీసేసుకుని ఇలా నీట్గా కర్వ్ తీసేసుకోండి. అయిపోయిందండి. ఇక్కడ కూడా మనకి 5 ఇంచులు వస్తే మనకి స్ట్రైట్గా లైన్ వస్తుంది అనమాట. చంక డౌన్ నేను 5.5 తీసుకుంటున్నాను. ఆర్మ్ లూజ్ 7.25 ఉంది కదా, చూడాలి, చూద్దాం 5.5 అనేది సెట్ అవుతుందో లేదో. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కార్నర్ దగ్గర ఎల్ షేప్ దగ్గర 1.25కి మార్కింగ్ వేసుకోండి. మన దగ్గర ఉన్న కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్గా కర్వ్ తీసేసుకోండి. ఇలాగా అయిపోయిందండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. ఇలా గీత కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. 7.25 వచ్చిందా లేదా అని నాకు వచ్చేసిందండి. 7.25 అనేది చెస్ట్కి మ్యాచ్ అయిపోయింది. సో పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. తర్వాత వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి 30 ఇంచులు ఉంది. 30లో నాలుగో భాగం 7.5, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8.5. అయితే వీళ్ళకి చెస్ట్ నడుము లూజ్ సేమ్ అనమాట. సగాన్ని ఫోల్డ్ చేసుకు ఒక మార్కింగ్ వేసుకుని ఆ మార్కింగ్ దగ్గర నుంచి అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్. హైట్ వచ్చేసి 3.5 తీసుకున్నాను, ఎందుకంటే 13 ఇంచులు కదా అందుకుని. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు ఎంత సింపుల్గా ఉందో, చాలా అంటే చాలా సింపుల్. మీరు చూసుకోవాలన్నమాట ఏ సైజు వాళ్ళకి ఎంత ఇవ్వాలి ఏంటనేది తెలుసుకుంటే మీకు ఇంకా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. అయిపోయిందండి. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని.
చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి డాట్ కోసము. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి, ఇక్కడ కూడా అంతే. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్. అంటే వాళ్ళని అడిగినా చెప్పరండి, మోస్ట్లీ క్రాస్ కటింగ్ ఉంటుంది. ప్రిన్సెస్ కటింగ్ మాత్రమే స్ట్రైట్ కటింగ్ ఉంటుందన్నమాట. సో నేనైతే క్రాస్గానే వేశాను. చాలామంది క్రాస్ కటింగ్ ఉంటుందండి, ఇంకా ఎక్కువ ఉండదన్నమాట ఎవరికి కూడా స్ట్రైట్ కటింగ్ అనేది. ఇలాగా బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసుకోండి. కోరాస్ నా వైపుకున్నాయి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉందన్నమాట. మనకి బ్యాక్ పార్ట్లో నెక్ పార్ట్ అనేది మన వైపుకు ఉండాలి, చంక పార్ట్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసేసుకోండి, సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. హైట్ దగ్గర కూడా వీపు పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్లో మనకు ఉక్సు పట్టి కాజా పట్టి అనేది వస్తుంది అనమాట. సో ఇది కూడా అయిపోయింది. మూడు చోట్ల మార్కింగ్ వేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇలాగ వీలర్ సహాయంతో గట్టిగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేయడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్లో ఈజీగా ఉంటుంది మార్కింగ్ వేసుకోవడానికి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ కూడా ఎల్ షేప్ ఇచ్చేసేయండి ఫ్రంట్ పార్ట్లో తీయడానికి. అయిపోయిందండి. ఇక్కడ మనకి ఎల్ షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలన్నమాట, సరిపోతుంది. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి 6.5 ఉందండి. కొలతలో తీసుకుంటే 6.5కి మార్కింగ్ వేసుకుని కొంచెం లోపల నుంచి మార్కింగ్ వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా క్రాస్గా కట్ చేసేటప్పుడు లోపల నుంచి వేసుకుంటే రౌండ్గానే వస్తుంది, మరీ లోపల నుంచి కాదు, కానీ ఒక గీత అంతా, లేదంటే రెండు గీతలంతా అంతే. అప్పుడు నీట్గా రౌండ్ అనేది వస్తుంది అనమాట. సో ఇదే అయిపోయింది. హైట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని కింద ఖర్చులతో కలిపి 11.25కి మార్కింగ్ వేసుకున్నాను. వీళ్ళకి చెస్ట్, మిడిల్ చెస్ట్, చెస్ట్ అనగానే హయ్యర్ చెస్ట్ అనుకుంటారు. 34 అనేది హయ్యర్ చెస్ట్, మిడిల్ చెస్ట్ తక్కువ అనమాట. చెస్ట్ సైజు తక్కువ, అందుకని చెప్పేసి ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా తక్కువ వచ్చింది. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి పొడుగు వచ్చి 3.5కి మార్కింగ్ వేస్తున్నాను, ఎందుకంటే ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను కదా, అంతే మొత్తానికి 4 ఇంచులు అనమాట. ఈ హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ 3.5కి మిడిల్ ఒక మార్కింగ్ వేసుకుని ఒక 2.25 తీసుకోండి. తర్వాత గీత దగ్గర నుంచి 2.25కి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచ్ కన్నా కొంచెం తక్కువ, పొడుగు వచ్చేసి 2.25 డాట్ పొడుగు. ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ పొడుగు 2.25 అనమాట. అర్థమైంది కదా? ఇలా షేప్ ఇచ్చేసేయండి. షేప్ ఇచ్చేసుకుని ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకి ఖచ్చితంగా మీకు షేప్ బెల్ట్ 2.5 వచ్చేటట్టు ఉంచుకుని మిగతాదంతా కూడా ఫ్రంట్ పార్ట్ సైడ్ జాయింట్ దగ్గర హైట్కి మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే వీళ్ళకి మనకి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది తక్కువ ఉంది కాబట్టి హైట్ కూడా తక్కువ ఉందన్నమాట. అది ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాము. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి.
ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా నీట్గా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకుంటాం వల్ల మనకి ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనా? ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ 4 ఇంచులండి. దాంట్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకొని నెక్ వైపుకి ఎంత అయితే ఉందో 3.5 ఉంది కదా, 3.5లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అక్కడి నుంచి డాట్ పొడుగు 2.25 తీసుకున్నాను. అదేవిధంగా డాట్కి డాట్కి మధ్యన gap 1 1 inch, main dot height వచ్చేసి 2.25 డాట్ హైట్. ఇలాగా 3 మార్కింగ్లు కూడా అడుగు భాగంలో కూడా వేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ కట్ చేసుకునే ముందే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి నేను ఎలా చేస్తాను చూడండి. ఇలా నీట్గా పెట్టేసుకుని కూర ఉన్నది 1.25 ఇంచుతో కట్ చేసుకోవాలి. ఇలాగ అయిపోయింది. ఇలా నీట్గా సదిరేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మీకు వీలైతే ఎల్స్కిల్ సహాయంతో స్ట్రేట్గా కటింగ్ చేసుకోండి. ఎందుకంటే మనం చూడడానికి స్ట్రేట్గా ఉన్నా కూడా అంత పర్ఫెక్ట్గా ఉండదు, చూసుకోవాలన్నమాట కరెక్ట్గా ఉందో లేదో. ఇలా కట్ చేసుకోండి.
Iron Man dinosaur, Captain America dinosaur, Superman dinosaur.
ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కట్ చేసుకోండి. పొడుగు వచ్చేసి
ఇది చూస్తావా?
ఒక 10.5 వరకు తీసుకోవచ్చు, పర్లేదు, 10.5 ఇంచుల వరకు తీసుకోవచ్చు పొడుగు, షేప్ బెల్ట్ పొడుగు. ఎందుకంటే నడుము లూజు 30 ఇంచులే ఉంది కాబట్టి సో నేనైతే ఒక 10.5 వరకు తీసుకుంటున్నాను. సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు, మళ్ళీ ఎక్కువ తక్కువ రాకూడదండి. సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు. చూడండి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేద్దాము, మీకే తెలిసిపోతుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక పావు ఇంచు పైకి వదిలేయండి, కింద అవసరం లేదు, కింద ఆల్రెడీ ఖర్చులతో కలిపే మనం చూసుకుంటున్నాం. 2.5 ఇంచులు, 2.5కి మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ మెయిన్ డాట్ వైపుకి 3.25, షేప్ దగ్గర పావు తక్కువ 3 లేకపోతే 2.5, మొత్తం మీద షేప్ రావాలన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలాగా తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా మన దగ్గర ఇంకొక లేయర్ ఉంటే, అంతే మన దగ్గర క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ కట్ చేసుకోవాలి. ఖచ్చితంగా 2 లేయర్స్ ఉండాలండి, లేకపోతే ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోయినట్టు ఉంటుంది. కొంతమందికి అయితే ఇంకా ఎప్పుడైనా ఎంత బాగా కుట్టినా కూడా ఫ్రంట్ పార్ట్ జారిపోతుందంటే ఇంకా బాగా దలసరిగా వేసుకోవాలన్నమాట క్లాత్ అనేది. అయిపోయింది ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో మీరు కూడా ఇదే మెథడ్లో కట్ చేసుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.